నమస్కారం అండి, నానండి ఏరైనా. గతసారి మీరు చూసుంటారు, యమలోకం సెట్ వేసినారు కదా, యముడు ఎలాంటి శిక్షలు ఎత్తాడు, ఏడు చేస్తాడు అనేది చూపించినాను కదా. అలాగే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళ కాడికి వచ్చినానండి. అగోటండి, వానరుల మధ్యన వానరులాగే కూకుడు ఉన్నారు చూడండి, అక్కడ ఐదుగురు ఆరుగురు ఉన్నారు. వాళ్ళ కాడికి వచ్చినాను. ఎందుకంటే ఈసారి ఏం కాన్సెప్ట్ చేసినారు, ఏడు చేసినారు అని. ఎందుకంటే ఈ మధ్యన మనం చూస్తున్నామండి, పుష్ప అంటాండ్రు, శ్రీవల్లి అంటాండ్రు, రకరకాల బొమ్మలు ఆడుతాండ్రు. వీళ్ళు కూడా అలాంటి చండాల మీద చేశాండ్రేమో అని భయపడినానండి. కానీ ఇక్కడికి రాబోతప్పుడు కొద్దిగా ఆనందం అనిపించింది. ఏంటంటే వినాయకుడిని శ్రీరాముడిలా కూకోబెట్టినారు. ముందైతే ఈ కాన్సెప్ట్ వీళ్ళు ఎలా చేసినారు అనేది వీళ్ళతో మాట్లాడుతామండి. బాబు ఎలాగైనా రావాలి బాబు, నీటిలో నుంచేనా? ఇదేటండి నీటిలో నుంచే వెళ్ళాలా బాబు? చూడండి, ఇదేంటి రాళ్ళు తేలుతున్నాయండి, తేలుతున్నాయి రాళ్ళు. తేలిన రాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చినారండి? వెళ్ళినారు శ్రీలంకనే? నిలబడండి బాబు, నిలబడండి. చూసినారండి, రాళ్ళు తేలుతున్నాయండి. శ్రీలంక వెళ్ళి ఒట్టుకొచ్చి ఉంటారు నాకు తెలిసి, ఏ రామేశ్వరం వెళ్ళి తేలుతున్నాయి రాళ్ళు. బాబు ఏం చేసినారు బాబు ఇది?
మేమే తయారు చేసుకున్నాం.
మీరే, మీరు అందరూ సొంతంగా చేసుకుంటారు.
మేమే తయారు సొంతంగా చేసుకున్నాం.
అసలు మీరు ఏం చేస్తుంటారు బాబు?
మేము పేరు వచ్చేసి ఫ్రెండ్స్ డ్యాన్స్ గ్రూప్ అండి. మేమందరం ఒక కళాకారులమే. ఏదో ఒక కళ నమ్ముకొని జీవితం అనేది సాగిస్తూ ఉంటాం. ఇలాగే ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క రూపంగా, అంటే ఎటువంటి తప్పుడుగా కాకుండా ఒక మంచి ఉద్దేశంతో విఘ్నేశ్వరం అనేది పెట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా.
అవును, గతసారి కూడా నన్ను వచ్చినాను, మీకు గుర్తున్నదో లేదో, వచ్చినాను.
వచ్చారండి, వచ్చారు, గుర్తుంది.
అక్కడ యముడు శిక్షలాలకి ఎత్తాడు, ఏడు చేస్తాడు అనేది
శిక్షలను పెట్టాం. నరలోకంలో మన తప్పులు చేస్తే ఎటువంటి శిక్షలు అయితే పెడతారో అవన్నీ పెట్టడం కూడా జరిగిందండి.
పెట్టినారు. నేను అందుకే ఈ మధ్యన చూస్తాను కదా, ఏంటి ఆ పుష్ప అంటాన్రు, సలార్ అంటాన్రు, తర్వాత అదేంటండి కేజీఎఫ్ వినాయకుడు అంటాన్రు. ఇలాంటి వినాయకుడిని కనుక మీరు కూడా పెట్టినారేమో, గతసారి మంచిగా పెట్టినారు కదా, ఇప్పుడు ఎక్కడ అలాంటిది పెట్టినారేమో చూద్దామని వచ్చినానండి. చూస్తే నాకు కన్నులు పండుగ అనిపించింది ఇదంతా నా ఈ వానర సైన్యాన్ని చూసి. అందుకని మెచ్చుకుందాం అనుకుని మళ్ళీ మీతో మాట్లాడతాను బాబు. అయితే ఇది ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది, ఎలా చేసినారు, ఎవరెవరు చేసినారు?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ విఘ్నేశ్వరుడి చవితి పండుగ మహోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఈ ఏడాది వచ్చేసి మా ఫ్రెండ్స్ డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు రామసీత అనే కాన్సెప్ట్తో ముందుకు వచ్చాం. అంటే కాన్సెప్ట్ ఏంటంటే ఆ శ్రీరాముడు మన సీతమ్మ దగ్గరికి వెళ్ళేదానికి వానర సైన్యంతో వారధి నిర్మించుకొని ఆ లంకకు చేరుకోవడానికి ఒక దారి అనేది నిర్మించుకున్నాడు. సో అదే ఒక కాన్సెప్ట్గా తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. చూడొచ్చు, అటువైపు మరి వారధి కట్టుకొని లంకకు వెళ్ళడానికి అక్కడ లంక కూడా ఉంది. అదిగా లంక అనేది అక్కడ పెట్టడం కూడా జరిగింది,
అటు పక్క లంకనెట్టినారు.
ఇది అనేది మా కాన్సెప్ట్గా తీసుకొని ఇక్కడ విగ్రహం అనేది పెట్టడం జరిగిందండి ఈ సంవత్సరం.
అంటే రామరావణ యుద్ధం లాస్ట్ అంకం అనుకోవాలా, ఎందుకంటే విభీషణుడు, ఆంజనేయుడు వీళ్ళందరూ ఉన్నారు, సుగ్రీవుడు వాళ్ళు అందరినీ ఇక్కడ పెట్టినారు. అంటే లాస్ట్ యుద్ధానికి వెళ్లే ముందు రాముడికి సాయం చేస్తారు వానర సైన్యము. ఇది కాన్సెప్ట్ బాగున్నది బాబు.
ఇది కాన్సెప్ట్.
అయితే ఇదంతా ఏంటి చేతుల్లో రాళ్ళు రాళ్ళు తేలుతాను ఏంటి?
అది యాక్చువల్గా మనం రామేశ్వరం నుండి గేమేశ్వరం నుండి ఎక్కడి నుండి తేలేదండి. ఇది సొంతంగా మేము ఒక ఆలోచన తీసుకొని ఒక తేలే ఇటుగా సంపాదించుకొని దాన్ని కట్ చేసి ఈ విధంగా మనం ప్లాన్ చేయడం జరిగింది.
ఆహా,
అంటే ఎక్కడో డబ్బు ఖర్చు పెట్టి తెచ్చి అదే కాదు, వచ్చిన భక్తులు కూడా అక్కడ ఇక్కడ కాదు.
చేయలేదు.
ఇదైతే చాలా బ్రహ్మాండంగా ఉంది.
అయితే ఇటుకే నాన్న ఇంకేటనుకుంటానంటే స్పాంజీ మొక్కకి కలర్ వేసినారేమో అనుకుంటాను బాబు.
ఇది ఇటుకే అండి.
ఏమండి చూడండి, ఇది ఇటుకేనండి. ఓలమ్మ ఇటుకేనండి, ఇది గట్టిగా ఉన్నది కానీ తేలుతుంది. ఇది మరి ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ మంచి ఇటుకలే సంపాదించినారు బాబు. ఎక్కడి నుంచి తెచ్చినారు ఇవి?
ఇది మామూలుగా మనం ఇంటికి వాడే ఇటుకేనండి. కొంచెం పెద్దగా ఉంటుంది, తేలే కట్ ఇటుక అంటారు, తేలే ఇటుక ఇది. దీన్ని మనం కట్ చేసి ఈ విధంగా వాడదాం అనేసి ఒక ఆలోచనతో కట్ చేసి తీసుకున్నాం అన్నమాట.
బాగా చేసినారు బాబు. చూసినారండి, వీళ్ళందరూ శ్రమజీవులండి. వీళ్ళకి ఒక డాన్స్ గ్రూప్ ఉన్నదండి. వీళ్ళ విషయము గతసారే చెప్పినాను, మళ్ళీ చెప్తాను ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే. వీళ్ళకి ఒక డాన్స్ గ్రూప్ ఉన్నదండి. ఆ డాన్స్ గ్రూప్ లో చేసిన వాళ్ళందరూ ఎవరంటే శ్రమజీవులండి. ఒకరు ఏటకెళ్తారు, ఒకరేమో క్యాటరింగ్లకి వెళ్తారు, ఒకరేమో రాడ్ బెండింగ్లకి వెళ్తారు, ఒకరు తాపి పనులకి వెళ్తారు. వెళ్తారు లేదు బాబు.
సరే, అన్ని విద్యలు తెలిసిన వాళ్ళు
ఇలాంటి విద్యలన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంత సింపుల్ గా తేలిన ఇటుకల్ని తీసుకొచ్చి ఇంత మంచి కాన్సెప్ట్ పెట్టినారండి. అయితే బాబు ఖర్చు ఎంత అయ్యి ఉంటుంది?
ఇంచుమించు పందిరికి విగ్రహానికి కలిపి 1,80,000 రూపాయలు ఖర్చు అయిందండి.
1,80,000 అయ్యింది.
1,80,000
మరి మీకు దాతలు ఎవరైనా ముందుకు వచ్చినారా, లేకపోతే మీ కుర్రోళ్ళతోటి మీరు చేసుకుంటారా?
ఇంతవరకు అయిన ఖర్చు అయితే మాత్రం అక్షరాల మా కుర్రవాళ్ళ డబ్బులతోనే చేసాం. ఇక ముందు జరగబోయే కార్యక్రమాలు అయితే మాత్రం ఒక అన్నదాన కార్యక్రమం కానీ మిగతా చిన్న చిన్న కార్యక్రమాలు కానీ మాకు రెండు గ్రామాల ప్రజలు కూడా సహకరిస్తారు, చాలా సహకరిస్తారు. గ్రామ ప్రజలే కాదు, గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ముందు ముందు
అంటే రెండు గ్రామాలంటే ఒకటి మూలపాలెము, ఇంకొకటి వాసువానిపాలెము,
ఇంకొకటి వాసవనపాలెం అండి. ఇప్పుడు మనం చేసింది రెండు గ్రామాలకి చెందిన రోడ్డు.
మధ్య రోడ్డు.
ఈ యొక్క కార్యక్రమం కూడా రెండు గ్రామాల కుర్రోళ్ళం కలిపి ఒక ఐక్యతగా ఉండి చేస్తాం అనమాట.
ఎంతమంది ఉంటారు బాబు మొత్తము?
ఇంచుమించు 40 మంది పైన ఉంటాం, 40 మంది పైన ఉంటాం.
40 మంది కుర్రోళ్ళు. అయితే బాబు చివరి రోజుని ఏటి కార్యక్రమాలు ఉంటాయా మంచివి?
మీరు గతంలో కూడా చూసి ఉండొచ్చు, ఎటువంటి అసభ్యకరమైన కార్యక్రమాలు అయితే చెయ్యం.
అవును,
సాంప్రదాయంగా స్వామివారికి ఒక సన్నాయి మేళం, ఒక గరిడి, ప్లస్ అలాగే ఒక చిన్న పిల్లల కోలాటం, అలాంటి సాంప్రదాయ కార్యక్రమాలే జరుపుతాం.
కోలాటం.
కానీ ఎటువంటి అసభ్యకరం జరపకుండా, ఎటువంటి చెడ్డ పేరు కూడా మేము తెచ్చుకోకుండా ఉంటామండి.
అవును బాబు, ఒకసారి కొద్ది పక్కకి నాకండి. చూడండి అక్కడ గురువుగారు కొద్ది ముందుకు రాయండి. చూడండి అక్కడ రాముల వారు వెనకాతల లక్ష్మణ స్వామి, సీతాదేవి ఎందుకు లేదంటే ఇందాక నేను చెప్పినట్టు ఇంకా వెళ్తాండ్రు శ్రీలంకకి, ఇంకా వెళ్తాండ్రు అనమాట. ఆ సీతమ్మ వారిని తీసుకురావడానికి వెళ్తున్నప్పుడు రాముడు వెనకాతలు ఉన్నటువంటి వానర సైన్యం కానీ, వాలి సుగ్రీవులు కానీ, విభీషణుడు కానీ, జాంబవంతుడు కానీ వాళ్ళందరూ ఇప్పుడు మనం ఈ చుట్టుపక్కల ఒకసారి చూపించండి గురువుగారు. ఇదేంటండి, ఇటుపక్క వాలి, ఇటుపక్క సుగ్రీవుడు అండి, ఆ వెనకాతల జాంబవంతుడు, ఆ మధ్యనే మూసికరాజు అండి. మూసికరాజు పక్కనే శ్రీరామ అవతారంలోట స్వామివారు ఉన్నారండి. ఆ వెనకాతల లక్ష్మణ స్వామి ఉన్నాడు, దాని కింద లడ్డు ఉన్నదండి. చూసినారు లేదో మరి అది ఎంత ఏలానికి వెళ్తుందో తెలియదు కానీ మంచి లడ్డు పెట్టినారు. అలాగా అయితే ఇది ఉత్సవమూర్తి అండి. ఉత్సవమూర్తి కాకుండా పూజ చేసుకునే మూర్తి స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి చూపించండి కిందకి. పూజ చేసుకునే స్వామివారు ఇక్కడ ఉన్నారండి. అంటే ఈ పనికి మాలి సినిమా యాక్టర్ల పేర్ల మీద వాటి మీద ఎట్టకంటా ఉంటే అదే 10,000 అండి. అలాగే మనం చూసుకోవచ్చు. ఇటుపక్క మనం చూసుకుంటే వానర ఏదైతే కిందకు ఒకసారి చూపించండి మేము చూసినారా, ఇది సముద్రము. ఈ సముద్రంలోట ఇటుకలు తేలుతాయి చూడండి. సముద్రంలోట వేసినటువంటి రాళ్ళు తేలుతాయి. అలాగ రాయండి గురుగారు, అలాగ రాయండి. అది కూడా అక్కడ చూడండి, అక్కడ చూడండి అటు పక్కనే ఇది లంక. ఇది లంక. లంక రాజ్యానికి అవతల నుంచి యువతలకు వస్తాడు అనమాట రాముల వారు. ఇక్కడికి వచ్చి ఈ లంకలో ఉన్నటువంటి రావణాసురుడిని కొట్టి సీతమ్మ వారిని ఇక్కడి నుంచి ఒట్టుకెళ్తారనేది వీళ్ళ కాన్సెప్ట్ అండి. బాగున్నది కదండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి మరి. ఉంటానండి.